తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో వెలసిన శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన భక్తుల కోసం దాతల దాతృత్వంతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట మండలం కొక్కుపాడు గ్రామ సర్పంచ్ యరటపల్లి మధుసూదన్ రెడ్డి, ఇందిరమ్మ దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు 700 మందికి పైగా భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఎరటపల్లి శ్రీలక్ష్మమ్మ జ్ఞాపకార్థంగా ఆమె కుమారుడు మధుసూదన్ రెడ్డి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లుగా శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చెప్పారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి పర్యవేక్షణ 2021 నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమానికి దాతల నుంచి ఆదరణ లభిస్తుందని అల్లం రమణయ్య చెప్పారు. అనంతరం ఆలయ సాంప్రదాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు అమ్మవారి వద్ద ఉంచిన అన్నప్రసాదాన్ని ఆలయం చుట్టూ మేళతాళాలతో ప్రదక్షిణలు చేసి భక్తులకు వితరణ చేశారు. ఈ సందర్భంగా ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి దాతలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాకా విజయభాస్కర్ రెడ్డి, రామ్మోహన్, అవులా సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నన సాయి, శరవణన్, సుధాకర స్వామి, శ్రీరామ్ సుధాకర్, వెంకట రమణారెడ్డి, ఆలయ కమిటీ సిబ్బంది నాగేశ్వరరావు, సాయి, వెంకట కృష్ణయ్య, సుధీర్, సందీప్, కొసన కోటేశ్వరరావు, రామయ్య, ఆలయ పూజారి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దాతల దాతృత్వంతో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఎంతమందో చేయూతనిస్తున్నటువంటి ఈ పవిత్రమైన కార్యక్రమానికి ఈరోజు దాతలు కోట మండలం కొక్కుపాడు వాస్తవ్యులు ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి గారి అమ్మగారు మధుసూదన్ రెడ్డి గారు, ఇందిరమ్మ గారు దాతృత్వంతో ఈరోజు రైస్ కూడా వేస్తారు, రైస్ కూడా
నిదానంగా రండి, నిదానంగా రండి. చూడు ఎంత బాగుంది ఇప్పుడు వర్క్.
మామూలు దూరపంచారు, వాళ్ళని ఏం లాగుతావు?
జిల్లా కోట పట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి అందరి కోరికలు తీర్చుతూ ఎంతమందికో ఆనందాన్ని కలుగజేస్తూ ఎంతమందికో ఆశీస్సులు అందజేస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి దేవస్థానంలో మన కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు అయిన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు పర్యవేక్షణలో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం ఒక మహా పండగ ఆ విధంగా తయారు చేసిన మన గౌరవనీయులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుతూ ఎంతో మందికి దాతలకి అమ్మవారి ఆశీస్సులు అందజేయిస్తూ అందరికీ వెన్ను తట్టిస్తూ ముందుకు సాగిస్తున్నారు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ శుక్రవారం ఈ కార్యక్రమంలో కుక్కపాడు వాస్తవ్యులు ఎర్రటపల్లి శ్రీలక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థంగా వాళ్ళ కుమారుడు ఎర్రటపల్లి మధుసూదన్ రెడ్డి గారు, ఇందిరమ్మ గారుల దాతృత్వంతో ఎంతమందో భక్తులు ఈరోజు ఈ అన్నప్రసాదం తీసుకున్నారు. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మన మీడియా ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకొని వెళ్తూ ఉంది. ఎంతమందో భక్తుల్ని తయారు చేస్తుంది, ఎంతమందో దాతలుగా తీర్చిదిద్దుతుంది. ఎందువల్లనంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత డబ్బు ఎదుటి వారికి ఇచ్చినా తృప్తి ఉండదు. ఆకలిగా ఉన్న వాడికి అంత అన్నం పెడితే అంతకన్నా పుణ్యం ఏది లేదని మన చైర్మన్ గారు తలచి గత 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా దాతలకు సపోర్ట్ ఇస్తూ ఆయన దిగ్విజయంగా చేస్తున్నారు. సాయిరాం.